నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో వరి ప్రధానమైనటువంటి సాగు అవుతున్నది. సుమారుగా 65 లక్షల ఎకరాలు వరి సాగు అవుతున్నది. అందులో నాటు వేసి వివిధ జోన్లో కనుక చూసుకుంటే 30 రోజుల నుంచి వెళ్ళి మనకు కంకి బయటకు వచ్చేటువంటి పరిస్థితిలో కనబడుతున్నది. కాబట్టి ముఖ్యంగా ఈ సంవత్సరం ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అధిక వర్షపాతం నమోదైంది కాబట్టి ఆ నీళ్లు కూడా పొలాలకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రధానమైనటువంటి సమస్య మనకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయమైనటువంటి తెగుళ్ళ విభాగం మీద పనిచేసేటువంటి అన్ని వ్యవసాయ శాఖలో వరి మీద పనిచేసేటువంటి వారు బులెటిన్ విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా పాంపొడి తెగులు నాటు వేసిన 20 రోజుల నుంచి వెళ్ళి గమనించుకున్నట్టు అయితే మొదల దగ్గర మనకు పాంపొడలాగా మచ్చలు కనబడతాయి. ఆ కనబడేటువంటి క్రమంలో సమర్థవంతంగా పనిచేసేది కనుక చూసుకుంటే 20 నుంచి వెళ్ళి 40 రోజుల దశలో కనుక మనం పిచికారీ చేసుకునేటువంటి మందులు కనుక చూసుకుంటే వెల్లమైసిన్ ఎకరానికి 400 ml లేదా Hexaconazole అనేటువంటి వెల్లామైసిన్ అంటే షీత్ మార్ అంటారు, అది ఎకరానికి 400 ml లేదా Hexaconazole 5 మనకు ఎస్సిసి అని దొరుకుతుంది, ఇది ఎకరానికి 400 ml. మనకు కాంటాఫ్ ప్లస్ అని దొరుకుతుంది. ఇది ఏదైనా 400 ml ఏదో ఒకటి తీసుకొని మనం నాటేసిన 20 నుంచి వెళ్ళి 30 రోజుల మధ్యలో పిచికారీ చేసుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా మనకు కంకి బయటకు వచ్చే ముందు ప్రధానంగా గింజ మచ్చ రావడం, అప్పుడప్పుడే మనకి ఇంకా పాము కూడా పైకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి స్టోబిన్ గ్రూప్లో కనుక చూసుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేసేది మనకు అజక్ష శోభిన్ టెబ్కానాజోల్ అంటే దీని బ్రాండ్ చూసుకుంటే కస్టోడియా అని అంటారు. ఎకరానికి 330 ml. ఇందులో ఏదైనా సరే 150 లీటర్ నుంచి 200 లీటర్ల నీళ్ళలో మొక్క మొదళ్ళు తడిచే విధంగా పిచికారీ చేసుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంటుంటుంది. ఇంకా కొన్ని రకాల కొత్తదనమైనటువంటి మూల పదార్థాలు చూసుకుంటే మనకు టెబ్కోనాజోల్, మనకు వెల్లామైసిన్ అని కూడా కాంబినేషన్ దొరుకుతుంది. ఇది చూసుకుంటే సుమిటోమో కంపెనీలో మనకు ఓర్మి అని దొరుకుతుంది. ఎకరానికి 400 ml 150 litre నుంచి వెళ్ళి 200 లీటర్ల నీళ్ళలో కనుక పిచికారీ చేసుకుంటే మనం అనుకున్నటువంటి వెల్లామైసిన్ కానీ, Hexaconazole కానీ, మనం అనుకున్నటువంటి టెబ్కోనాజోల్ అజాక్ష శోభిన్ కానీ, లేదా వెల్లామైసిన్ ఆ టెబ్కోనాజోల్ కానీ, ఇలాంటి మీకు ఏదో ఒకటి అందుబాటులో ఉన్నటువంటి నాణ్యమైనటువంటి తెగులు మందులు తీసుకొని మొక్క మొదళ్ళు తడిచే విధంగా పిచికారీ చేసుకుంటే మనకు పాము పొడి తెగుల నుంచి వెళ్ళి గింజ మచ్చ నుంచి వెళ్ళి చాలా సమర్థవంతంగా పనిచేస్తాయని వరిలో సుదీర్ఘంగా పనిచేసేటువంటి మరి రాజేంద్ర నగర్ కానీ, జగిత్యాల కానీ, వరంగల్ కానీ నేను వరిలో సుదీర్ఘమైనటువంటి 30 సంవత్సరాల నా యొక్క అనుభవంలో ఈ యొక్క తెగులు మందులను పిచికారీ చేసుకొని పాము పొడ తెగుల నుంచి వెళ్ళి అధిగమించుకొని అధిక దిగుబడి తీసుకున్నాను. కాబట్టి నాకున్నటువంటి అనుభవాన్ని వ్యవసాయ సిద్ధమైనటువంటి సిఫారసు చేసినటువంటి అన్ని కూడా పాంపొడి తెగుల గురించి మీకు వివరంగా వివరించాను. రైతు సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.